తెలుగు కథల సమాహారానికి మీకు స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ ఉద్వేగ ఇరవయో భాగం. రచన అంగులూరి అంజనీదేవి గారు. ఇంట్లో ఉండవా? ఏం మాట్లాడుతున్నావు మధు? అది నా కూతురు అనేగా నువ్వు ఇలా మాట్లాడుతున్నావు. అభినవ్ విషయంలో నేను ఎప్పుడైనా ఇలా మాట్లాడానా అన్నాడు. అభినవ? అభినవ్ గురించి ఇప్పుడెందుకు అంత అవసరం అభినవ్ గురించి మాట్లాడటం అంది మధుమతి. అవసరమే మధు, సందర్భం వచ్చినప్పుడు అన్నీ మాట్లాడుకోవాలి. అభినవ్ నీ మొదటి భర్తకు పుట్టినవాడు, అది ఆఫ్రికన్కి. మీ మధ్యన ఏం జరిగిందో ఏమో, అతను నిన్ను వదిలేశాకనే నేను నీ లైఫ్లోకి వచ్చాను. వచ్చాక నిన్ను మాత్రమే కాదు నీ బిడ్డను కూడా స్వీకరించాను. ప్రేమగా పెంచాను, వ్యక్తిత్వం ఉన్నవాడిలా తీర్చిదిద్దాను. ఇప్పుడు నా ఉద్దేశం అభినవ్ నా కన్న కొడుకు కాదని చెప్పాలన్నది కాదు అన్నాడు. ఆమె మాట్లాడకుండా అలాగే చూస్తోంది. ఇలాంటి సందర్భం వస్తుందని ఆమె ఎప్పుడూ ఊహించలేదు. అతను ఆలోచనగా చూస్తూ, అప్పట్లో మనం కలిసి బ్రతుకుదామని నిర్ణయించుకున్నప్పుడు మీ నాన్నగారి దగ్గర ఉన్న అభినవ్ని నువ్వు నా దగ్గరికి తీసుకొచ్చావు. అప్పుడు నేనేమన్నాను నీకు గుర్తుందా అన్నాడు. ఆమె తన తండ్రి ఆర్మీలో వర్క్ చేస్తున్నప్పుడు ఆఫ్రికన్ అబ్బాయిని ప్రేమించడం గుర్తు చేసుకుంటూ, ఏమన్నారు అంది. నీ కొడుకు అభినవ్ మన దగ్గర ఎలా ఉన్నాడో నా కూతురును కూడా వాళ్ళు నా దగ్గరికి పంపితే అలాగే ఉంటుంది అని చెప్పాను. కానీ వాళ్ళు పంపలేదు. అభినవ్ని నా కొడుకుగానే నేను లోకానికి పరిచయం చేశాను, నీ గౌరవాన్ని పెంచాను. ఈరోజు నా కూతురుని కూడా నీ కూతురుగానే నువ్వు యాక్సెప్ట్ చేయాలి. అలా చేయకపోయినా పర్వాలేదు, కానీ ఈ ఇంట్లో మనిషిగా నా కన్న కూతురుగా చూడాలి. ఇది నా ఆర్డర్ అన్నాడు. నోరెత్తలేదు మధుమతి. కృష్ణారావు లేచి ఉద్వేగన వెతుక్కుంటూ వెళ్ళాడు. ఉద్వేగ తన గదిలో తన డ్రస్సులు సర్దుకుంటూ ఉంటే పక్కన నిలబడి అద్భుత మాట్లాడుతోంది. నువ్వేం బాధపడకే మా అత్తగారి మాటలకి అంటోంది అద్భుత. బాధపడం లేవే, నువ్వేం బాధపడకు. ఇక్కడ ఉండి మీ అత్తగారి నోటికి రోజు భయపడే కన్నా ఇంటికి వెళ్ళిపోవటం మంచిది లేవే అంది ఉద్వేగ అద్భుతకు నచ్చ చెబుతూ. అప్పుడు లోపలికొచ్చాడు కృష్ణారావు. ఉద్వేగ, ఇప్పుడు నువ్వేమీ మీ ఊరు వెళ్ళాల్సిన అవసరం లేదు. మీ అమ్మకు ఫోన్ చేసి చెప్పు నువ్వు ఇప్పుడు మీ నాన్నగారు కృష్ణారావు గారి ఇంట్లో ఉన్నావని అన్నాడు. అది విని అద్భుత ఉద్వేగ ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటూ నిశ్చేష్టులై నిలబడిపోయారు. వాళ్ళని అలాగే వదిలేసి ఆయన తన గదిలోకి గంభీరంగా నడుచుకుంటూ వెళ్ళారు. మధుమతి కుక్కిన పేనులా చచ్చిన పాములా మారి భర్త వైపు చూడాలంటేనే భయపడుతూ మౌనంగా ఒకచోట కూర్చుండిపోయింది. ఇక ఉద్వేగ ఊరెళ్ళటం ఆగిపోయింది. ఆ రాత్రికి అందరూ కలిసి ఒకే డైనింగ్ టేబుల్ దగ్గర భోజనాలు చేశారు. ఆ సమయంలోనే ఉద్వేగ తన కన్న కూతురు అన్నది ఆ కుటుంబ సభ్యులందరితోనూ చెప్పాడు కృష్ణారావు. దాని మీద మీ స్పందన ఏమిటి అన్నది నాకు అనవసరం అన్నట్టుగా ఆయన మౌనంగా భోంచేసి తన గదిలోకి వెళ్ళిపోయాడు.
ఉద్వేగ ఎప్పట్లాగే తన గదిలోకి వెళ్ళి పడుకుంది. సంజయ్ ఆమెకు ఫోన్ చేశాడు. అతని ఫోను లిఫ్ట్ చేసి ఆమె చాలా ఉత్సాహంగా మాట్లాడింది. మాటల మధ్యలో అతనితో చెప్పింది తను కృష్ణారావు గారి అమ్మాయిని అని. కొంచెం స్టోరీ కూడా చెప్పింది అతనికి అర్థం కావాలని. అతను అది విని ఓ గుడ్ అన్నాడు. ఉద్వేగ ఎప్పుడూ లేనంత ఆనందంగా ఉన్నట్టుగా సంజయ్ గమనించాడు. ఆమెతో చాలాసేపు మాట్లాడాడు. ఆమె కూడా అతనితో మనస్ఫూర్తిగా మనసు విప్పి మాట్లాడింది. సంజయ్ విషయంలో ఆమెలో వచ్చిన మార్పు ఆమెకే వింతగా ఉంది, కొత్తగా ఉంది. అతనితో మళ్ళీ మళ్ళీ మాట్లాడాలన్న ఉత్సాహంతో ఉంది. ఆ ఉత్సాహం అనేది భవిష్యత్తులో ఎక్కడికి దారితీస్తుందో అన్నది ఆమె అప్పుడు ఆలోచించలేదు. ఇక ఆ రోజే కాదు, ప్రతిరోజు సంజయ్ ఉద్వేగ ఫోన్లో మాట్లాడుకుంటూనే ఉన్నారు. అప్పుడప్పుడు ఉద్వేగను చూడటం కోసం సంజయ్ ఇంటికి కూడా వస్తున్నాడు. సంజయ్ వచ్చినప్పుడు మధుమతి మౌనంగానే ఉంటోంది. ఒక్కోసారి పక్కకెళ్ళి కూర్చుంటోంది. ఆమె ఇప్పుడు ఎవరితో ఏమీ మాట్లాడటం లేదు. ఏం మాట్లాడినా అభినవ్ కృష్ణారావు కొడుకు కాదని తెలిసిపోతుందని ఆమె భయం. అందుకే ఉద్వేగ కృష్ణారావు కూతురని తెలిసినా చెయ్యాల్సినంత గొడవ చేయకుండా ఆగిపోయింది. అద్భుత మాత్రం ఉద్వేగ తన మామగారి కూతురని తెలిసి చాలా ఆనందపడింది. ఈ ఇంట్లో ఇప్పుడు నువ్వు సర్వస్వతంత్రురాలివి అన్నట్టు చూస్తోంది. అది చూసి ఒకసారి నాకెప్పటికీ నీ ఫ్రెండ్లా ఉండటమే ఇష్టం, నువ్వు మరీ నన్ను పైకెత్తేసి చూడకు అంది ఉద్వేగ అద్భుతతో. అద్భుత నవ్వి ఓకే అంది. కృష్ణారావు ఉద్వేగ తన కూతురని తెలిసాక చాలా ప్రశాంతంగా మారిపోయాడు. ఇప్పుడు ఆయన బీపీ టాబ్లెట్లు కూడా తగ్గించి వాడుతున్నాడు. చాలా ఉత్సాహంగా తిరుగుతున్నాడు. ఏ పనున్నా అద్భుతగా చెప్పినట్టే ఉద్వేగ కూడా చెప్తున్నాడు. ప్రతిదీ ఉద్వేగతో పంచుకుంటున్నాడు. అది చూసి ఉద్వేగ తన తల్లికి ఫోన్ చేసింది. భైరవి ఉద్వేగ ఫోన్ లిఫ్ట్ చేసి, ఎలా ఉన్నావే ఉద్వేగ, ఆ రోజు ఏడుస్తూ ఫోన్ చేశావు, మళ్ళీ ఫోనే లేదు అంది. నేను బాగున్నానమ్మా, ఇప్పుడు నేను ఎక్కడున్నానో తెలుసా? చెప్తే నువ్వు ఆశ్చర్యపోతావు అంది ఉద్వేగ సంతోషంగా. ఏమిటి ఆ సంతోషం? ఎక్కడున్నావే? దుబాయ్ కానీ వెళ్ళావా ఏమిటి? నిన్ను అసలు నమ్మటానికి లేదు. వెళ్ళినా వెళ్తావే బాబు, ఎక్కడున్నావో త్వరగా చెప్పు అంది. నాన్నగారి దగ్గరున్నానమ్మా. నాన్న? నాన్నెవరే? నాన్న ఎవరా? మా నాన్న కృష్ణారావు గారు నీకు తెలియదా? తెలియనట్లు నాన్న ఎవరే అంటావే? అసలు ఏమిటమ్మా నీ ఉద్దేశం అంది కాస్త కోపంగా ఉద్వేగ. ఎందుకే అంత కోపం? నేనేమన్నానని? అసలు ఆ కృష్ణారావు ఎక్కడున్నాడో నాకే తెలియదు, నీకెలా తెలుస్తుంది? నువ్వేది చెప్తే అది నమ్మటానికి నేను నీ కళ్ళకి ఎలా కనిపిస్తున్నానే అంది భైరవి గట్టిగా. నేను ఇదంతా నిన్ను నమ్మించాలని చెప్పట్లేదు మమ్మీ, నేను ఇప్పుడు మా నాన్నగారి దగ్గర ఉన్నాను అంది ఉద్వేగ. అద్భుత దగ్గర ఉన్నానని మొన్ననే చెప్పావు, ఇప్పుడేమిటి ఇలా మాట్లాడుతున్నావు? అసలు ఎక్కడున్నావే నువ్వు? ముందు నువ్వు ఎక్కడున్నావో చెప్పు, మామయ్యను పంపిస్తాను అంది. అద్భుత దగ్గరే ఉన్నాను. అద్భుత కృష్ణారావు గారి కోడలు. అద్భుత కృష్ణారావు గారి కోడలా? అసలు నువ్వు ఏ కృష్ణారావు గారి దగ్గర ఉన్నావే? మీ నాన్న కృష్ణారావుకి కొడుకు ఎక్కడున్నాడు? ఉన్నాళ్లే, నీకు ఆ స్టోరీయే తెలియదు. అది చెప్పినా నీకు అర్థం కాదు, చెప్పేంత ఓపిక కూడా నాకు లేదు.
సరేలే, ఆ స్టోరీలతో నాకు పని లేదు, కానీ నువ్వు ఆ కృష్ణారావు దగ్గర ఉండటం నాకు ఇష్టం లేదు. అమ్మమ్మకి మావయ్యకి తెలిస్తే నిన్ను చంపేస్తారు, నువ్వు వెంటనే వచ్చేయి అంది. నేను రాను. ఎందుకు చంపుతారు? నేనేమైనా పరాయి చోటున్నానా? మా నాన్నగారి దగ్గరేగా ఉన్నాను. ఆయనకు నేను తన కూతురు అని తెలిసి ఎంత సంతోషించారో తెలుసా? ఆ సంతోషంలో ఒక్క శాతం కూడా మీరు నన్ను చూసుకుని సంతోషించి ఉండరు. ఇప్పుడు నేను మీ దగ్గరకు వచ్చి ఆయనకు ఆ సంతోషం దూరం చేయను అంది ఉద్వేగ మొండిగా. ఏం మాట్లాడుతున్నావే? చిన్నప్పటి నుంచి నిన్ను నేను చూశానా? ఆయన చూశాడా? నేను ఎంత కష్టపడితే నువ్వు ఇంత దానివయ్యావు. ఇప్పుడు ఆయన ఎక్కువయ్యాడా నీకు? నువ్వు నన్ను ఎంత బాగా చూసుకున్నావో నాకు తెలియదా అమ్మా? నువ్వు నన్ను అంతగా చూసుకుంటే నేను అప్పుడప్పుడు గౌరవ్ వాళ్ళ ఇంట్లో ఎందుకు తినేదాన్ని? ఆకలి బాధ భరించలేకనేగా. అసలు ఆకలి ఎంత భయంకరంగా ఉంటుందో నీ వల్లనేగా నేను అనుభవించాను. నాన్న మీద కోపంతో చిన్న వయసులో ఉన్న నన్ను తీసుకెళ్ళి మీ అన్నయ్య వాళ్ళ ఇంట్లో పెట్టి నన్ను ఎన్ని బాధలు పడేలా చేశావు. అలా చేసిన చాలక ఇంకా నన్నేదో బాగా చూసుకున్నట్టు మాటలతో పొడుస్తూనే ఉంటావు. నాకు తెలియదా అమ్మా నువ్వంటే ఏమిటో? ఏం తెలిసే నీకు? ఓ పెద్ద మాట్లాడుతున్నావు. ఇక మాట్లాడింది చాలే, నోరు మూసుకొని ఇంటికి రా అంది బెదిరింపుగా. నేను రాను. నువ్వు రాకపోతే నేను చస్తాను. ఇప్పటికి చాలాసార్లు చచ్చావులే, ఇంక చచ్చింది చాలు, ఫోన్ పెట్టి అంటూ ఉద్వేగే కాల్ కట్ చేసింది. ఇక రాత్రి నుంచి ఉద్వేగకు కిరణ్మయి గుర్తొస్తోంది. ఈ మధ్యన బిజీగా ఉండి కిరణ్మయికి ఫోన్ చేయలేకపోయింది. అందుకే ఆంటీ ఎలా ఉన్నారో ఏమో, ఒకసారి వెళ్ళి చూసి రావాలి, ఫోన్లో ఎంత మాట్లాడినా చూసినట్టుండదు అని మనసులో అనుకుని రెడీ అయింది ఉద్వేగ. అద్భుత దగ్గరికి వెళ్ళి, ఒకరోజు నేను అడవిలో తప్పిపోతే కారులో డ్రాప్ చేశారని చెప్పాను చూడు అద్భుత, కిరణ్మయి ఆంటీ అని. నాకెందుకో ఆంటీ బాగా గుర్తొస్తున్నారు, వెళ్ళి చూసొస్తాను అంది. అలాగే ఉద్వేగ అంటూ కింద ఉన్న డ్రైవర్ని పిలిచి ఉద్వేగను కారులో పంపింది అద్భుత. కారులో కిరణ్మయి వాళ్ళ ఇంటికి వెళ్తున్న ఉద్వేగకు సంజయ్ కనిపించాడు. అతను చూడగానే అతను సంజయ్ అయినా అన్న సందేహం వచ్చింది. వెంటనే కారును ఆపమని డ్రైవర్తో చెప్పి కారు ఆగగానే కిందకు దిగి సంజయ్ ఉన్న చోటుకెళ్ళింది. అతను ఒక పార్కులో కూర్చుని ఉన్నాడు. ఉద్వేగం చూడగానే రా ఉద్వేగ అన్నాడు చాలా ఉత్సాహంగా, ప్రేమగా. అంతేకాదు, ఆమెను చూడగానే అతని మొహంలో ఒక వింత తేజస్సు వచ్చింది. అది ఆమె గమనించింది. ఎప్పుడైనా ప్రేమించిన వాళ్ళ సమక్షంలోనే మనసుతో పాటు మనుషులు కూడా ఆనందంగా ఉంటారు. వెళ్ళి పక్కన కూర్చుంది. ఆమెతో మాట్లాడుతూనే అంతవరకు పక్కన పెట్టిన కాల్ని సెట్ చేసుకున్నాడు. అది చూసి ఆమె బిత్తరపోయింది. అక్కడ ఏం జరుగుతుందో అర్థం కాక అలాగే చూస్తోంది. ఏంటి ఉద్వేగ అలాగే చూస్తున్నావు? ఓ, నీకు నేను ఎప్పుడు చెప్పలేదు కదూ నాది జైపూర్ కాలని. అద్భుత చెప్పిందనుకున్నాను, చెప్పలేదా అన్నాడు చాలా మామూలుగా. ఉద్వేగకు నోట మాట రాలేదు. సంజయ్ది కృత్రిమ కాలా అని మనసులో ఆశ్చర్యపోతోంది. ఆ కాలునే చూస్తోంది ఎప్పుడూ చూడనంత పరీక్షగా. ఆ తర్వాత అతని మొహంలోకి చూసి ఏమనుకుందో ఏమో, అద్భుత చెప్పింది సంజయ్ అంది. ఆమె అన్నది అబద్ధమే అయినా ఆ క్షణంలో ఎప్పుడూ కలగనంత తృప్తి కలిగింది. కానీ వెంటనే లేచి, నాకు కొంచెం పనుంది సంజయ్, నేను వెళ్ళనా అంది.
ఓకే ఉద్వేగ అన్నాడు సంజయ్. ఉద్వేగ వేగంగా నడుచుకుంటూ వెళ్ళి కారులో కూర్చుంది అయోమయంగా. మనసంతా మొద్దుబారినట్టయింది. సంజయ్ కృత్రిమ కాలుతో ఉన్నాడన్నది ఇప్పుడు కూడా నమ్మలేకపోతోంది. కానీ కళ్లతో చూడటం వల్లనో ఏమో ఒళ్ళంతా వణికినట్లవుతోంది. నిస్సత్తువుగా ఉంది. గట్టిగా కళ్ళు మూసుకుని ఊపిరి పీల్చి వదిలింది. అయినా శక్తి రావటం లేదు. కిరణ్మయి దగ్గరికి వెళ్లకుండా నేరుగా ఇంటికెళ్ళి ఆలోచిస్తూ తన గదిలో పడుకుంది. ఓ గంట తర్వాత అద్భుత వచ్చి, ఏమిటి ఉద్వేగ అలాగే పడుకున్నావు, లే లేచి కాఫీ తాగు అంటూ ఉద్వేగను లేపి కాఫీ కప్పు చేతిలో పెట్టింది. ఉద్వేగ కాఫీ కప్పు పట్టుకుని బెడ్ మధ్యలో పద్మాసనం వేసుకుని కూర్చుంది. నువ్వు కూర్చో అద్భుత, నీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి అంది. అద్భుత కూర్చుని ఉద్వేగ వైపు చూసింది. చెప్పు అన్నట్టు. నేను పడుకున్నాక సంజయ్ ఏమైనా వచ్చాడా అడిగింది ఉద్వేగ. రాలేదే, ఇదేనా నువ్వు చెప్పాలనుకున్న ముఖ్యమైన విషయం? ప్రశ్నార్థకంగా చూసింది అద్భుత. లేదు అద్భుత, నేను సంజయ్ని ప్రేమిస్తున్నాను. ఇది చెప్పాలని నిన్ను కూర్చోమన్నాను. నువ్వు సంజయ్ని ప్రేమించి అతన్ని ఏం చేయాలనుకుంటున్నావు? సంజయ్ అలాంటి వాడు కాదు, చాలా డీసెంట్ అండ్ జెంటిల్మెన్. అతనితో నీకు ప్రేమేమిటి? అంటే ఏమనుకుంటున్నావు అద్భుత నన్ను? డీసెంట్ ఈ జెంటిల్మెన్లు నాకు పనికి డీసెంట్ అండ్ జెంటిల్మెన్లు నాకు పనికిరారా, లేక నేను వాళ్లకు పనికిరానా అడిగింది ఉద్వేగ. అదేం కాదులే, సంజయ్తో నీకు ప్రేమొద్దు, అతనితో నువ్వు అడ్జస్ట్ కాలేవు. ఎందుకు కాలేను? అతనికి కాలు లేదు. లేకుంటే ఏమవుతుంది అది కూడా చెప్పు. ఇప్పుడేదో వేడి వేడి మీద నువ్వు ఇలా అంటున్నావు కానీ కొద్ది రోజులు గడిచాక అతను నువ్వు వదిలేస్తావు. ఎందుకు వదిలేస్తాను? కాలు లేదనా? అవును, అతనికి ఒక అవయవం లే అవయవం లేదు కాబట్టి అతను నిన్ను పర్ఫెక్ట్గా సాటిస్ఫై చేయలేడు. నీ తత్వం నాకు తెలుసు. అవయవం లేకపోయినా చూడటానికి అందంగానే ఉన్నాడు కదా. అందంగా లేని అభినవ్తో నువ్వు అడ్జస్ట్ కాగలేంది నేను సంజయ్తో కాలేనా? ఏమో డౌటే. నువ్వు అలాంటి డౌట్లు ఏమీ పెట్టుకోకు. సరే, ఒకసారి మీ అమ్మకు కాల్ చేసి సంజయ్ గురించి చెప్పు, ఆమె ఓకే అంటే ప్రొసీడ్ అవ్వు అంటూ గదిలోంచి బయటికెళ్ళింది అద్భుత. అద్భుత బయటికి వెళ్ళగానే తల్లికి ఫోన్ చేసి సంజయ్ గురించి చెప్పింది ఉద్వేగ. చస్తే ఒప్పుకోను, అతన్ని ఎలా పెళ్లి చేసుకుంటావు? భైరవి అల్లుడు కుంటివాడు అంటే నాకెంత అవమానం. ఇదంతా మీ నాన్నకు తెలిసే జరుగుతుందా? నాకు తెలుసు ఇలాంటిదేదో జరుగుతుందని. ఆయనే నీ చేత ఈ పని చేయిస్తున్నాడు. లేకుంటే నువ్వేమిటి, ఒక కుంటివాడిని పెళ్లి చేసుకోవటం ఏమిటి అంది. అయ్యో, కుంటివాడిని పెళ్లి చేసుకుంటే తప్పేంటమ్మా? తప్ప తప్పున్నారా? ఎలా చేసుకుంటావే? ఇదేమైనా సినిమా అనుకుంటున్నావా? నాకు తెలిసే మీ నాన్న నిన్ను తన పక్కన కూర్చోబెట్టుకుని అవార్డు సినిమాలేవో చూపించుంటాడు. లేకుంటే నీ తత్వానికి తగిన నిర్ణయాలా ఇవి?
అమ్మా, నువ్వు ఇంకేం మాట్లాడకు, ఇందులో నాన్నగారిది ఏం లేదు. నేను సంజయ్ని ప్రేమించాను. ప్రేమించాక తెలిసింది అతనిది జైపూర్ కాలని. ఓ కాలు లేనంత మాత్రాన పోయేదేం లేదు. కేవలం కాలు కోసమే అయితే అతన్ని నేను వదులుకోలేను. అయినా ఇప్పుడు ఏదో నువ్వు ఇలా అంటున్నావు కానీ అదే పెళ్ళయ్యాక అతనికి కాలు పోయి ఉంటే నువ్వు ఇలా అనేదానివా? ఖచ్చితంగా అంటాను. చూస్తూ చూస్తూ కాలు లేని వాడికి పిల్లనివ్వాలని ఎవ్వరు అనుకోరు. నీకేం తక్కువని నేను అలా అనుకోవాలి? నాకు మాత్రం ఉండదా నా అల్లుడు ఇలా ఉండాలి అలా ఉండాలి అని? కాలు లేకుండా ఉండాలని ఉంటుందా? ఎందుకే నన్ను ఇలా వేపుకుని తింటావు? నేను నీకేం తక్కువ చేశానని? తొందరేం లేదు ఉద్వేగ, నీకు మంచివాడే దొరుకుతాడు, నా మాట విను అంటూ నచ్చ చెప్పబోయింది భైరవి. నీకెంత చెప్పినా ఇంతేలే, నేను కాదంటే అవునంటావు, అవునంటే కాదంటావు. నీ సంగతి నాకు తెలియదా? ఎప్పుడైనా నాకు నాలుగు మంచి మాటలు చెప్పావా? మంచి మాటలు చెప్తే విన్నావా? పోని ఏం మంచో ఏం చెడో జీవితాన్ని పాడు చేసుకుంటున్నావు మీ నాన్న దగ్గర చేరి అంటూ ఫోన్ పెట్టేసింది. మరి ఈ భాగం ముగిద్దామా? మళ్ళీ ఒక గంటలో మీకు ఇంకో భాగంతో మీ ముందుంటాను. Thank you.